ఈరోజు మనం చెప్పుకునే కథ ఒక అమ్మాయి జీవిత కథ. ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన సంధ్య తనకు తల్లి, తండ్రి, అక్క, ఆనందంగా ఉండే ఒక చిన్న కుటుంబం. వాళ్ళు తప్ప వేరే ప్రపంచమే లేదు తనకి. సంధ్య ఇంట్లో అందరికన్నా చిన్నది కావడంతో అందరూ తనని బాగా గారాబంగా చూసుకునేవారు. తను కూడా తన హద్దులు దాటేది కాదు. సంధ్య ఏం చేసినా ఇంట్లో వాళ్ళతో చెప్పేది. అబద్ధం చెప్పటం ఇష్టం ఉండేది కాదు తనకు. సంధ్య వాళ్ళ అక్క వింధ్య తను పెద్దదే అయినా కూడా కొంచెం గడుసు పిల్ల. ఎప్పుడూ సంధ్యపై ఏదో ఒక గొడవ పడుతూనే ఉంటుంది. సంధ్య వాళ్ళమ్మ సంధ్యా వింధ్యల గొడవలను ఆపటానికి అరుస్తూనే ఉండేది, కానీ తన మాటలు విననట్లు ఉండేవాళ్ళు. సంధ్య వాళ్ళ నాన్న తన కుటుంబాన్ని పోషించుకోవడం కోసం ఏదో ఒక కష్టం చేస్తూ ఉన్నదానిలోనే వాళ్ళని బాగా చూసుకుంటున్నాడు. అనుకోకుండా వింధ్యకి పెళ్లి కుదిరింది. అబ్బాయి అమెరికాలో ఉద్యోగం చేయడం వల్ల వారం రోజుల్లో పెళ్లి చెయ్యాలని అబ్బాయి వాళ్ళు అన్నారు. మంచి సంబంధం కదా అనుకొని సరే అన్నారు. సంధ్యకి అక్కని అంత దూరం పంపించడం ఇష్టం లేదు. వాళ్ళు ఎలాంటి వారో కూడా తెలియదు. సంధ్య, నీకు ఈ పెళ్ళి ఇష్టమేనా అక్క? మా అందరినీ వదిలేసి వెళ్తావా? సంతోషంగా ఉండగలవా అని అడుగుతుంది. చూడు సంధ్య, చిన్నప్పటి నుండి నీతో గొడవ పడుతున్నానని నాపై కోపంతో నీకన్నా ఎక్కువగా డబ్బున్న వాళ్ళింట్లో బ్రతుకుతానని నీకు అసూయ. అందుకే ఈ పెళ్ళి ఆపాలని చూస్తున్నావు. అసలు అమ్మా నాన్న, నువ్వు, ఈ చిన్న ఇల్లు, పొలం ఇవే జీవితం కాదు. అవన్నీ అమ్మినా అమెరికాని చూడలేము. అలాంటిది నన్ను వెతుక్కుంటూ వచ్చిన అదృష్టాన్ని మీకోసం నేను వదులుకోలేను. ఛీ, ఇంత నీచంగా ఎలా ఆలోచిస్తున్నావు? నేను అసూయ స్వార్థంతో చెప్పలేదే. ఇంత తొందరగా పెళ్ళంటున్నారు, మళ్ళీ ఉద్యోగం చేసేవాడు, పైగా కట్నం కూడా వద్దన్నారంటే వాళ్ళపై అనుమానం వచ్చి నీ జీవితం ఏమైపోతుందో అని ఆలోచించి చెప్పాను. కానీ నీ స్వార్థం నీది. కన్నవాళ్ళని నన్ను అవమానించి నువ్వు సంతోషపడాలనుకుంటున్నావు. నేను చెప్పేది నీకు అర్థమైన రోజున తెలుస్తుంది. అప్పుడు కూడా ఈ పల్లెటూరులో మేమున్నామని తెలుసుకొని రా. నీలా మేము నిన్ను వదులుకోలేము.
అమ్మో, ఇదేదేదో చెప్పి నన్నిక్కడే ఉండేలా చేస్తుందేమో, అమ్మా నాన్నకు కూడా ఇలానే చెప్పి పెళ్ళిని ఆపేస్తుందేమో, అయినా వాళ్ళు నా అందాన్ని చూసి కట్నం వద్దన్నారేమో, అంత మాత్రాన నమ్మకూడదా ఏంటి, దీని పిచ్చి కాకపోతే తన మనసులో అలా అనుకుంది. వింధ్య పెళ్లి రోజు రానే వచ్చింది. ఉదయం అందరూ నిద్రలేచి ఎవరి పనుల్లో వాళ్ళు మునిగిపోయారు. మగవారు తోరణాలను గుమ్మాలకి అలంకరిస్తున్నారు. పందిళ్ళు వేస్తున్నారు. ఆడవారంతా గోరింటాకు పెడుతూ పువ్వులు కడుతూ నవ్వుతూ ముచ్చట్లాడుతున్నారు. వంట వాళ్ళు వంట సిద్ధం చేస్తున్నారు. సంధ్య వాళ్ళ అమ్మా నాన్న వచ్చే వాళ్ళని పలకరిస్తూ మగపెళ్లి వారిని విడిదింట్లోకి ఆహ్వానిస్తున్నారు. అంతా బాగానే జరుగుతుంది. అందరూ ఇంకా సేపట్లో పెళ్ళని హడావుడి చేస్తున్నారు. కానీ సంధ్య మాత్రం ఏదో ఆలోచిస్తుంది. ఇంతలో సంధ్య వాళ్ళమ్మ సంధ్యని చూసి, ఏమైందమ్మా, ఇంకాసేపట్లో మీ అక్క పెళ్ళి, అక్క పెళ్ళిలో చెల్లి ఎలా అల్లరి చేయాలి, కానీ నీ మొహంలో ఆ సంతోషమే కనబడడం లేదు. వచ్చిన వాళ్ళంతా మీ చిన్నమ్మాయి ఏది, ఎక్కడా కనిపించదే అని అడుగుతున్నారు. అలా ఏం లేదమ్మా, అక్కకి పెళ్ళైతే మనకి దూరంగా వెడుతుంది కదమ్మా, మనం అక్కని అంత దూరం పంపించాలా? నీ బాధంతా అక్క కోసమా? మీరు ఎప్పుడూ గొడవ పడుతుంటే ఒకరిపై ఒకరికి ఎందుకింత కోపం, వీళ్ళు ఎప్పటికైనా కలుస్తారా అని అనుకునేదాన్ని. కానీ ఇంత ప్రేమ ఉందని అనుకోలేదమ్మా. చూడమ్మా సంధ్య, ప్రతి ఆడపిల్లకి ఏదో ఒకరోజు ఎవరితోనో ఒకరితో పెళ్లి చేసి పంపక తప్పదు. ఆడపిల్ల జీవితమే అన్నీ భరిస్తూ అనుకువగా ఉండటమే. అది ఎక్కడా ఎలా రాసుంటే అలానే జరుగుతుంది. సరే సరే, నాకు కింద చాలా పనులున్నాయి. ఇవన్నీ ఏమీ ఆలోచించకుండా తొందరగా కిందకి రా, మంచిగా అలంకరించుకొని అందంగా నవ్వుతూ రామ్మా. సరే, ఇంకందరూ పెళ్లి మండపానికి బయలుదేరుతున్నారు. వింధ్య చాలా సంతోషంగా ఉంది. తన స్నేహితులతో మాట్లాడుతూ సిగ్గుపడుతూ, ఇంక చాలే ఆపండి మీ అల్లరి. అబ్బా, నీకంటే చక్కగా అమెరికా వాడే నీ దగ్గరికి వచ్చి చేసుకుంటా అన్నాడు. నీలాంటి అదృష్టం మాకు వస్తుందో లేదో. చూడవే, దీనికి అమెరికా వాడు కావాలంట. అది అంటే అందంగా ఉంది కాబట్టి నచ్చారు. అదే నిన్ను నచ్చాలంటే ఆఫ్రికా నుండి రావాలి. అలా అందరూ నవ్వుతున్న సమయంలో అప్పుడే చక్కగా అందంగా అలంకరించుకొని అక్క గదిలోకి వస్తున్న సంధ్యని చూసిన వింధ్య స్నేహితులు, హే చూడండే, పెళ్లి కూతురి కంటే అందంగా ఉంది. వాళ్ళ మాటలకి వింధ్య చాలా మండిపడింది. ఇంకా మీరు వెళ్ళండి, నన్ను నేను అలంకరించుకుంటాలే. అక్క, నేను నిన్ను అలంకరించనా? అసలు ఇప్పుడు నువ్వు ఇంతలా అలంకరించుకోవాల్సిన అవసరం ఏముంది? నీ పెళ్ళి కాదు కదా. అదేంటక్కా అలా మాట్లాడుతున్నావు? నేనేమీ కావాలని అవ్వలేదు, అమ్మనే అవ్వమని చెప్పింది. అబ్బా వచ్చిందండి అమ్మ మాట వినే కూతురు. చాలే, నా గది వైపు రాకు. ఎంతో దుఃఖంతో సంధ్య బాధపడుతూ కన్నీటిని కన్నుల వెనక దాచుకొని పెదవులపై రాని నవ్వుని నటిస్తూ అందరితో నవ్వుతూ మాట్లాడుతోంది. అందరూ పెళ్లి మండపానికి వచ్చారు. ఇంకాసేపట్లో పెళ్లి. పంతులు గారు మంత్రాలు చదువుతున్నారు. సన్నాయి మేళాలు వినిపిస్తున్నాయి. వచ్చిన వారంతా మండపం ఎదురుగా కూర్చున్నారు. ముహూర్త సమయం అవుతుంది. అమ్మాయిని తీసుకురండి అని చెప్పారు పంతులు గారు. సంధ్య, వెళ్ళి అక్కని తీసుకురామ్మా. అక్కని వాళ్ళ స్నేహితులు తీసుకొస్తానన్నారమ్మా. అమ్మాయి వస్తుండగా ఫోటోలు వీడియోలు తీస్తున్నారు. వింధ్య చాలా అందంగా ఉంది. నవ్వుతూ చూస్తుంది. సంధ్య వాళ్ళ అమ్మా నాన్న అబ్బాయి కాళ్ళు కడుగుతున్నారు. పంతులు గారు మాంగళ్యధారణ చదువుతున్నారు. భజంత్రీలు భజంత్రీలు పంతులు గారు గట్టిగా అరిచారు. అందరూ లేచి అక్షింతలు వేస్తున్నారు. సన్నాయిలు గట్టిగా వాయిస్తున్నారు. సంధ్య వాళ్ళ నాన్న కింద పడి ఉన్నాడు. మండపంలో భజంత్రీల శబ్దానికి ఎవరూ గమనించలేదు. సంధ్య ఒక్కసారిగా నాన్న నాన్న అంటూ అరవగానే అప్పటి వరకు ఆనందంగా ఉన్న పెళ్లి మండపంలో ఒక్కసారిగా అరుపులు ఏడుపులు వినిపిస్తున్నాయి. సంధ్య, సంధ్య వాళ్ళమ్మ బాగా ఏడుస్తున్నారు. వింధ్య ఏమీ అర్థం కానట్టు అలానే చూస్తుంది. సంధ్య వాళ్ళ నాన్నని చికిత్సా కేంద్రానికి తరలించగా వైద్యులు పరీక్షించి తనకి గుండె జబ్బు రావడంతో శబ్దాలు తట్టుకోలేక చనిపోయాడు అని చెప్పారు. ఆ మాట విన్న సంధ్య వాళ్ళమ్మ ఒక్కసారిగా గుండెను గట్టిగా పట్టుకొని ఏడ్చారు. పెళ్లికి వచ్చిన బంధువులు వాళ్ళని ఓదారుస్తూ అంత్యక్రియలని ముగించి వెళ్ళిపోయారు. వింధ్య వాళ్ళ అత్త మామ భర్త సంధ్య వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి, అబ్బాయి అమ్మాయి రేపే అమెరికా వెళ్ళాలి, ఈరోజే వీళ్ళని పంపించాలి. సంధ్య సరే తీసుకువెళ్ళండి. అదేంటమ్మా అలా అంటావు? నాన్నగారు చనిపోయి రోజు కూడా పూర్తవ్వలేదు. ఇప్పుడు ఎలా పంపించగలం? అమ్మా, నువ్వు చెల్లి ఉన్నారుగా, మళ్ళీ ఆయనకు ఇబ్బంది అవుతుంది, అర్థం చేసుకోమ్మా. మళ్ళీ మధ్యలో వీలు చూసుకొని వస్తాంలే. ఇలా మాట్లాడడానికి నీకు నోరెలా వస్తుందే? నీ కన్న తండ్రి చనిపోయాడంటే ఇలా మాట్లాడతావా? అమ్మా, ఇప్పుడు అక్క ఏమందని? నువ్వే చెప్పావుగా పెళ్ళయ్యాక ఆడపిల్ల అన్నింటికీ లోబడాలని. ఇప్పుడు అక్క ఆ ఇంటి పిల్ల, తనని వెళ్ళనివ్వు. సరే అండి, వెళ్ళొస్తాం. అమ్మా వస్తాను. వాళ్ళందరూ వెళ్ళిపోయారు. సంధ్య వాళ్ళమ్మ మాత్రమే ఉన్నారు. నీలా అర్థం చేసుకునే కూతురు ఒక్కరున్నా చాలమ్మా సంధ్య. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. తండ్రి మరణాన్ని భరించలేక సంధ్య ఆత్మహత్య చేసుకోవాలని అనుకుంటుంది. అమ్మను ఇంట్లోనే ఉంచి నువ్వు కొద్దిసేపు నిద్రపోమ్మా, చాలా నీరసంగా ఉన్నావు అని చెప్పి అలా కొంత దూరం నడుస్తూ ఒక చిన్న గుట్ట వైపు వెళుతుంది సంధ్య. రోడ్డు పక్కన హోటల్లో టీ తాగుతున్న విజయ్ సంధ్యను గమనిస్తూ తనకు తెలియకుండా తన వెనకాలే వెళ్తాడు. సంధ్య కొండ చివరి వరకు వెళ్ళి ఒక్కసారిగా తన బాధంతా చెప్పుకుంటూ ఇంక నేను బ్రతకలేనని తనకి తనే అనుకొని ఏడుస్తుంది. అది చూసి తను చనిపోవాలనుకుంటుందని తెలుసుకున్న విజయ్ తనలా దూకే సమయాన వెనక నుండి ఒక్క క్షణం ఆగు, అసలేం చేస్తున్నావ్ అంటూ అరిచాడు. అసలు ఇక్కడ నీకేం పని? నేనేం చేస్తే నీకెందుకు అంటూ కోపంగా అంది సంధ్య. ముందు నువ్వు కిందకి రా, కూర్చొని మాట్లాడుకుందాం. ఎలాగూ చనిపోయేదానివేగా, నిన్ను నేనేం చేయనులే. కొద్దిసేపు నా మాటలు కూడా విను, ఎందుకంటే నేను కూడా చనిపోవాలనే అనుకుంటున్నా. ఏంటి, మీరు కూడా చనిపోతున్నారా అంటూ విజయ్ దగ్గరికి వచ్చి కూర్చుంది. అవును, నాకు కూడా బతకాలని లేదు. కానీ ఎందుకు? అసలు ఈ విజయ్ ఎవరు? సంధ్య ఆత్మహత్య చేసుకుంటుందా? విజయ్ రాకతో సంధ్య జీవితం ఎలాంటి మలుపులు తిరగబోతోందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.